నమస్తే అందరికీ. మీ ఉద్యోగ సమాచార మార్గదర్శి ఛానల్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం నుండి మరో భారీ నోటిఫికేషన్ సిద్ధంగా ఉంది. తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లో మొత్తం ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఖాళీలు త్వరలో భర్తీ చేయబోతున్నారు. ఈ వీడియోలో మొత్తం పోస్టుల వివరాలు, అర్హతలు, విభాగాల వారీగా ఖాళీలు, ఎంపిక విధానం, ఎగ్జామ్ డీటెయిల్స్ అన్నీ వివరంగా చూద్దాం. చివరకు స్క్రీన్ మీద నోటిఫికేషన్ తేదీ గురించి కూడా చెప్పబోతున్నాం. నోటిఫికేషన్ ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖకు చెందిన నాలుగు సంస్థలలో ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఇవి: South Power Distribution, North Power Distribution, Transmission Corporation, Generation Corporation. మొత్తం ఖాళీలు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. విభాగాల వారీగా పోస్టుల వివరాలు. South Power Distribution Assistant Engineer నలభై నాలుగు, Sub Engineer ముప్పై, Junior lineman రెండు వేల తొంభై, మొత్తం రెండు వేల నూట డెబ్బై. North Power Distribution Assistant Engineer నలభై ఐదు, Sub Engineer ముప్పై, Junior lineman ఒక వెయ్యి ఆరు వందల యాభై, మొత్తం రెండు వేల ఐదు. Breaking news. L I C Housing Finance apprentice నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ Assistant Engineer నాలుగు వందల ముప్పై ఏడు, Sub Engineer అరవై మూడు, Junior lineman నూట ఎనభై తొమ్మిది, JAO జేపీఓ పద్నాలుగు, మొత్తం ఏడు వందల మూడు. Generation Corporation Assistant Engineer, Sub Engineer, J A O, Chemist, J P A one hundred sixty five, మొత్తం నాలుగు వందల తొంభై. ఇవి అన్ని కలిపి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఖాళీలు. అర్హతలు. పోస్టులకు కావలసిన అర్హతలు. AE పోస్టులకు బీటెక్ బిఈ ఎలక్ట్రికల్ లేదా రెలెవెంట్ బ్రాంచ్. ఎస్ఈ పోస్టులకు diploma in electrical engineering.
JLM పోస్టులకు ఐటీఐ, ఎలక్ట్రిషియన్ లేదా wireman. Junior assistant, accounts officer పోస్టులకు డిగ్రీతో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం. జీతం వివరాలు. జీతాల వివరాలు ఈ విధంగా ఉంటాయి. AE అరవై నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై ఐదు. ఎస్ఈ నలభై ఐదు వేల రెండు వందల ఐదు నుంచి ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు. JLM ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై నుంచి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఐదు. ఇవి ప్రాథమిక జీతాలే, అలవెన్సెస్ ఉంటాయి. నోటిఫికేషన్ విడుదల తేదీ. ఈ ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు జూన్ లేదా జూలై నెలల్లో వెలువడే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మీరు సిద్ధంగా ఉండండి. ఎగ్జామ్కి సిలబస్, ప్రీవియస్ పేపర్స్ వగైరా ఇప్పటి నుండే చదవడం ప్రారంభించండి. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఆయా సంస్థల వెబ్సైట్లలో ఆన్లైన్ దరఖాస్తు లింక్ ఓపెన్ అవుతుంది. మన ఛానల్లో కూడా వీడియోలు అందుబాటులో ఉంటాయి. సెలక్షన్ విధానం: రాత పరీక్ష, సర్టిఫికెట్ వెరిఫికేషన్, ఫైనల్ మెరిట్ ఆధారంగా ఎంపిక. రాత పరీక్ష ఆబ్జెక్టివ్ విధానంలో ఉంటుంది. General knowledge, technical subject paper ఉంటుంది. ఇది ఒక అరుదైన అవకాశం. విద్యుత్ శాఖలో పనిచేయాలనే కల కలిగిన అభ్యర్థులకి ఇది ఓ బంగారు అవకాశం. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.